అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ భారత్కు గోడగా నిలిచింది. ఐఎన్ఎస్ విక్రాంత్ అంతు చూసింది. డ్రోన్ల దెబ్బకు పాక్ పరేషాన్ అయింది. లాహోర్, ఇస్లామాబాద్, కరాచీలో బాంబుల వర్షం కురిసింది. గురువారం అర్ధరాత్రి ఆకాశంలో చుక్కలు కాదు, పాక్కు బాంబులు కనిపించాయి. పడుకున్న సింహాన్ని లేపి మరీ తన్నించుకుంది పాకిస్తాన్. అనవసరంగా ఇండియాను గెలికిన పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తోంది. మోదీ జమ్మూపై దాడులు చేసే ప్రయత్నం చేసిన పాకిస్తాన్కు ఊపిరి సలపనివ్వకుండా భారత దళాలు ఉక్కిరిబిక్కిరి చేశాయి. భారత నౌకాదళం కరాచీ సముద్ర పోర్టుపై తీవ్రంగా విరుచుకుపడింది. ఐఎన్ఎస్ విక్రాంత్ దెబ్బకు కరాచీ పోర్టును పూర్తిగా ధ్వంసం చేసింది. కరాచీ పోర్టులో దాదాపు పది భారీ పేలుళ్లు చోటు చేసుకున్నాయి. భారత మిస్సైల్ దాడుల వల్ల అక్కడున్న అనేక కంటైనర్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇస్లామాబాద్లో అలాగే లాహోర్ ప్రాంతాల్లో భారీ పేలుళ్లు జరిగాయి. అటు పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ ఇంటికి సమీపంలోనే భారీ పేలుడు సంభవించింది. ఆయన ఇంటికి పది కిలోమీటర్ల పరిధిలోనే భారత్ బాంబు వేసింది. దీంతో ఆయన లగెత్తారు. దేశం విడిచి బహ్రెయిన్ పారిపోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన వెళ్లిపోయారని సమాచారం. భారత్ మెరుపు దాడులకు పాక్ ఆర్మీ సైతం చేతులెత్తేసింది. ఏం చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. కీలకమైన ఆర్మీ అధికారులు కూడా ప్రధానితో పాటు విదేశాలకు జంప్ అవుతున్నట్టు వార్తలొస్తున్నాయి. గురువారం సాయంత్రం సమయంలో జమ్మూ కశ్మీర్లోని కుప్వారా, బారాముల్లా, పూంచ్, సాంబా, ఉరీ జిల్లాలో నియంత్రణ రేఖ వెంబడి పాక్ దాడులకు ప్రయత్నించింది. అంతర్జాతీయ సరిహద్దుకు సమీపంలో ఉన్న జమ్మూ, పఠాన్కోట్, ఉధంపూర్ వంటి కీలక సైనిక స్థావరాలను కూడా పాకిస్తాన్ లక్ష్యంగా చేసుకుని డ్రోన్లు, క్షిపణులతో దాడి చేసింది. జమ్మూ ఎయిర్పోర్టు పైకి పాక్ క్షిపణులు దూసుకొచ్చాయి. అయితే భారత సైన్యం అప్రమత్తంగా వ్యవహరించి ఈ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టింది. పాక్ పంపిన మిస్సైల్స్, డ్రోన్లను భారత సైన్యం కాల్చేసింది. ఎఫ్ సిక్స్టీన్ విమానంతో పాక్ దాడికి ప్రయత్నించగా భారత్ కూల్చివేసింది. మొత్తం ఉత్తర పశ్చిమ భారతదేశంలోని పదిహేను నగరాల్లోని అనేక సైనిక లక్ష్యాలను లక్ష్యంగా చేసుకునేందుకు పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలను భారత్ భగ్నం చేసినట్లు భారతదేశం ప్రకటించిన కొన్ని గంటల తర్వాత భారత్ అటాక్ స్టార్ట్ చేసింది. మన అమ్ముల పొదిలో ఉన్న అస్త్రాలన్నీ బయటకు తీసి దాయాదిపై ఎదురుదాడి చేసింది. భారత్ కేవలం గంట మాత్రమే దాడి చేసింది. ఈ దెబ్బకు పాక్ ఖేల్కతమైంది. భయంతో వణికిపోయింది.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో అగ్రరాజ్యం అమెరికా రంగంలోకి దిగింది. విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్తో అమెరికా సెక్రటరీ మార్క్ రుబియో ఫోన్లో మాట్లాడారు. అదే సమయంలో పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కూడా మార్కో రుబియో ఫోన్ చేశారు. తక్షణమే రెండు దేశాలు ఉద్రిక్తతలను ఆపేయాలని హితవు పలికారు. ఇరు దేశాల మధ్య ప్రత్యక్ష చర్చలకు అమెరికా మద్దతిస్తుందని ఆయన హామీనిచ్చారు.